హాయ్ అండి, అందరు బాగున్నారా? నేను బాగున్నాను. కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే మా పెరట్లో కాయగూరలు విత్తనాలు వేస్తున్నానండి. చిక్కుడు గింజలు వేస్తున్నాను ఇక్కడ. ఈ చిక్కుడు గింజలు అయితే నేను కొన్నాయి కాదండి, కిందటి సంవత్సరం కాయలు ముదిరిపోయి ఎండిపోతాయి కదా, వాటి నుంచి తీసుకున్న గింజలండి. పక్కన పెట్టుకుంటాను నేను ప్రతి సంవత్సరం కూడా. వాటి విత్తనాలని తీసి పక్కన పెట్టుకుని ప్రతి సంవత్సరం వేసుకుంటాను. ఇక్కడేమో పొట్లకాయ విత్తనాలు వేసానండి. తర్వాత వచ్చేసి ఆనపకాయ, ఇవి ఇప్పుడు పెట్టేమో ఆనపకాయ గింజలండి. రౌండ్ ఆనపకాయ, తర్వాత సొరకాయ గింజలు కూడా పెట్టాను. రెండు రకాలు సొరకాయ గింజలు, ఆనపకాయ గింజలు పెట్టానండి. నెక్స్ట్ వచ్చేసి ఇవి ఇప్పుడు పెట్టేది పొట్లకాయ గింజలు అనమాట. ఇవి పొట్లకాయ గింజలు. పొట్లకాయ చెట్లు అయితే రెండే వచ్చినాయండి. పెద్దగా రాలేదు ఎందుకన్నా ఈసారి పెట్టాను. కానీ బయట కొనుక్కోకుండా మన పెరట్లో ఉన్న ఖాళీ ప్లేస్లో ఇట్లా మొక్కలు పెట్టుకుని కాయగూరలు మందులు కొట్టుకోకుండా పెంచుకుని మన కాసిన దొడ్లో కాసిన కాయగూరలను కూర వండుకుంటే ఎంత కమ్మగా రుచిగా ఉంటుందోనండి. ఇదిగోండి బెండ విత్తనాలు వేసాను, బెండ మొక్కలు వచ్చినాయి. ఇవి మేమేమో బీర మొక్కలండి, మొలకలు వచ్చేసినాయి. ఇప్పుడు చూడండి మా పెరట్లో మొక్కలు ఎలా వచ్చినాయి. బీరపాదు చూసారు ఎట్లా పాకిందో, బీరకాయలు కూడా కాసేసినాయి అనమాట. ఇదిగోండి బీరకాయలు చక్కగా కాయలు బాగా బారుగా ఉన్నాయండి. అసలు భలే చూడముచ్చటగా ఉంది ఆ బీరకాయలను చూస్తుంటే. ఏదేమైనా అండి నాకైతే చాలా ఇష్టం ఇట్లా కాయగూరలు దొడ్లో పండించుకుని వాటిని చూస్తుంటే చాలా ఆనందంగా ముచ్చటగా ఉంటుంది నాకైతే. అసలు ఆనందమే వేరండి నాకైతే. అసలు మీకైతే ఏమో నాకు తెలియదు కానీ వాటిని చూస్తుంటే నాకు చాలా ఆనందంగా ఉంది. బీరకాయలు చూడండి ఎలా దిగినాయో. ఇదేమో వెనకాల పాదండి. ఈ పందిరి ఈ బార్ నుంచి ఆ వారికి కింద సంవత్సరం వేసామండి. అప్పుడు రాలేదు సరిగ్గా మొక్కలు. ఈసారి బాగానే వచ్చినాయి బీరపాదు. ఇదిగోండి బీరకాయలు అయితే చక్కగా కాసినాయి అనమాట. ఇదిగోండి బీరకాయలు బాగా వచ్చినాయి ఈసారి, పర్లేదు. మన ఇంట్లో కూరకు వస్తే సరిపోద్ది కదండి బయట కొనుక్కోకుండా. ఇక్కడేమో బెండ మొక్కలండి, అవన్నీ కూడా బెండ మొక్కలు. ఇప్పుడే పూత వస్తుంది బెండ మొక్కలకి. ఇదేమో ములక చెట్టు అండి మా పెరట్లోనే. ఇదండి ప్రతి సంవత్సరం నేను మా పెరట్లోనే ఏ ఒకటి కాయగూరల మొక్కలు పెట్టుకుంటానన్నమాట. మనం ఇంట్లో కూర కన్నా వస్తాయి కదా అని చెప్పి. ఇదేమో మిర్చి చెట్టు అండి, పచ్చిమిర్చి చెట్టు. గింజలు వేసిందే ఎండుమిరపకాయ, పెద్ద ఎండుమిరపకాయ ఉంటే అది గింజలు వేస్తే మొక్కలు వచ్చినాయి అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి బీరకాయ కోస్తున్నాను అనమాట.
దగ్గర
తయారైపోయింది అది బీరకాయ చూడండి. అది దగ్గర దగ్గర అర కేజీకి ఒక 50 గ్రాములు 100 గ్రాములు తగ్గుద్దేమో కానీ దగ్గర దగ్గర కరెక్ట్గా అర కేజీ ఉంటుంది అనుకుంటున్నాను నేను, అంత వెయిట్ ఉందనమాట.
ఎంత కొవ్వు నీకు చాకు తీసుకోమంటే.
ఇటు ఇటు.
బీరకాయ ఇంకోటి ఉంది పక్కన, అదేం తయారవ్వాలి. అదే ఫస్ట్ బీరకాయ అనమాట నేను కోసింది.
కనిపిస్తుందా?